మూసీ బాధితులకు అండగా బీఆర్ఎస్ ఫీల్డ్లో ఎంట్రీ ఇచ్చింది. మూసీ సుందరీకరణలోనే భాగంగా నార్సింగ్ నుంచి నాగోలు వరకు ఉన్న ఇళ్లకు మార్కింగ్ వేయడంతో వేల మంది ఆందోళన చెందుతున్నారు. కొందరు బీఆర్ఎస్ ఆఫీస్కు వచ్చి కూడా తమ బాధను చెప్పుకున్నారు. దీంతో ఈ అంశంపై ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్. బాధితులకు అండగా నిలిచింది. మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్న బాధితులతో మాట్లాడుతున్నారు. తాజాగా హైదర్ షా కోటలోని శ్రీరామ్ నగర్లోని పర్యటిస్తున్న బీఆర్ఎస్ నేతలు బాధితుల సమస్యలను తెలుసుకుంటున్నారు.
ప్రజలే తెలంగాణ భవన్ను అడ్రస్ వెతుక్కొని ఆటోలు తీసుకొని తెలంగాణ భవన్కి వచ్చి మమ్మల్ని కాపాడండి, ఈ రేవంత్ రెడ్డి ఒక తుగ్లక్ లాగా వ్యవహరిస్తున్నాడు, ఈ పిచ్చి ప్రభుత్వం నుంచి మమ్మల్ని కాపాడండి అని ప్రధాన ప్రతిపక్షంగా ఈ రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన కేసీఆర్ నాయకత్వం బాగుండే, కేసీఆర్ ఉండగా మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు, ఈ రేవంత్ రెడ్డి వచ్చి మమ్మల్ని నిద్రపోనీయకుండా చేస్తున్నాడు, ఏ రాత్రి ఏమవుతుందో మాకు తెలియకుండా గుండె ఆగిపోతుందా, కళ్ళు తెరుస్తామా తెరవమా అన్నంత బాధ ఉన్నది అని వాళ్ళు వచ్చి ఇక్కడికి కన్నీళ్లతో చెప్పుకున్నారు. మమ్మల్ని కాపాడండి అని చెప్పారు. వాళ్ళకు భరోసా ఇవ్వడానికి, వాళ్ళకు ధైర్యం ఇవ్వడానికి, వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెంచడానికే కేసీఆర్ గారి ఆదేశం మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలం, ఎమ్మెల్సీలం వారి దగ్గరికి వెళ్తున్నాం.
అంతకుముందు తెలంగాణ భవన్ చేరుకున్న ఎమ్మెల్యేలు ర్యాలీగా వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు పోలీసులు నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరకు ఎమ్మెల్యేలంతా హైదర్ షా కోర్టుకు వెళ్లారు. మూసీ సుందరీకరణ పేరుతో ప్రజలను భయపెట్టుందని హరీష్ రావు అన్నారు. మూసీలోకి మురికి నీరు రాకుండా చేయాలన్నారు. తుక్కగూడలోని ఇచ్చిన హామీలను సోనియా గాంధీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నవారు మెడపై కత్తిపెట్టి ఎందుకు మార్కింగ్ చేస్తున్నారని ప్రశ్నించారు.
ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి వచ్చావు? ప్రజలకు ఇచ్చిన మాట ముందు నిలబెట్టుకో. సోనియా గాంధీ గారు తానే స్వయంగా హైదరాబాద్కు వచ్చి ప్రజలకు నేను మీ తల్లిగా హామీ ఇస్తున్నాను, ఇదే తుక్కుగూడలో మరి హామీ ఇచ్చారు. నేను అడుగుతా ఉన్న సోనియా గాంధీ గారిని, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ముందు అమలు చేస్తారా? హామీలు పక్కన పెట్టి ప్రజలను గాలికొదిలేసి పాలన పక్కన పెట్టి లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తారా? నిన్న ఆయన మాట్లాడుతున్నాడు దానం కిషోర్ గారు, మేము ఎవరిని బలవంతంగా తొలగించమని. మరి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి బలవంతంగా మీరు వెళ్తారా వెళ్ళరా అని మెడ మీద కత్తి పెడుతున్నారు? ఎందుకు నంబరింగ్ చేస్తూ ఉన్నారు? డ్రోన్లు పెట్టి ఎందుకు మీరు పైనుంచి ఎఫ్టీఎల్ డిసైడ్ చేస్తున్నారు? ఆ ఎఫ్టీఎల్ కానీ బఫర్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పెడుతున్నారు. నువ్వు ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి
మూసీ బాధితులకు అండగా BRS ఫీల్డ్లోకి ఎంట్రీ ఇచ్చింది. మూసీ సుందరీకరణలోని భాగంగా నార్సింగ్ నుంచి నాగోలు వరకు ఉన్న ఇళ్లకు మార్కింగ్ వేయడంతో వేల మంది ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, హైదరాబాద్ నగర మూసీ పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి నిర్మాణాల అక్రమ నిర్మాణాలు చెప్పి తొలగిస్తున్నటువంటి మూసీ సుందరీకరణ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రత్యేక ప్రాజెక్టు ద్వారా ఎంతో మంది పేద కుటుంబాలు నిర్వాసితులు చేస్తున్నారు. వారికి అన్యాయంగా వారి ఇళ్లను కూలుస్తున్నారని చెప్పేసి ఇప్పటికే చాలా మంది బాధితులు తెలంగాణ భవన్కి రావడం, బీఆర్ఎస్ పార్టీ నేతలకి విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే చేసినటువంటి విజ్ఞప్తి మేరకు బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకొని బాధితులకు అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు హైదరాబాద్ నగరంలోని మూసీ పరివాహక ప్రాంతం మొదలైనటువంటి హైదర్షా కోర్టు నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు తమ కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఇందులో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హరీష్ రావు, అదేవిధంగా గంగుల కమలాకర్, మల్లారెడ్డి, సీత సబితా ఇంద్రారెడ్డి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇప్పుడు హైదర్షా కోర్టులో ఉన్నటువంటి బాధితులతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుందరీకరణ పేరుతో తీసుకున్నటువంటి చర్యలను కూడా వాళ్ళు తీవ్రంగా తప్పుపడతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల ద్వారా మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ అంటే మూసీలో ఉన్నటువంటి ఆ నిర్మాణాలు కూల్చడం కాదు, వాళ్ళకి ఒక భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది, ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ పక్కన పెట్టేసి కేవలం రాజకీయ కక్ష చర్యల్లో భాగంగానే ఒక తుగ్లక్ పాలన నిర్వహిస్తా ఉన్నారు అన్నటువంటి అంశాన్ని వాళ్ళు ప్రస్తావిస్తా ఉన్నారు. మరోవైపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ BRS పార్టీ దీని ఒక భూతద్దంలో పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. సో ఆయన చెప్పినటువంటి మాటలు కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం హైదర్ షా కోర్టులో ఉన్నటువంటి ఆ మూసీ పరివాహక ప్రాంత ప్రజలతోటి వాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క సమస్యలు విని వాళ్ళకి ఎట్లా ఏ రకమైనటువంటి న్యాయం చేయాలి, వాళ్ళని ఏ రకంగా సాటిస్ఫై చేసే విధంగా ప్రభుత్వానికి సూచనలు సలహాలు చేయాలి, అవసరమైతే దానిపైన ఒక పెద్ద ఎత్తున పోరాటం చేయాలన్నటువంటి ఆలోచన బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది. సో ఇప్పుడు ప్రస్తుతం హరీష్ రావు, అదేవిధంగా ఆ సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా బాధితులతో బాధితులతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో వాళ్ళంతా ఇక్కడ సమావేశం అయ్యారు. ఈ సమావేశం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి అనేది కూడా మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Raju.